హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's Kitchenలో చాలా సింపుల్గా చేసుకునే Egg curry అయితే చూపిస్తున్నాను. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులోకి ఒక 3 పావుల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఒక 4-5 ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి నేను పెద్దవిగా ఉన్నవి ఒక 5 అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి కొంచెం ఉప్పు అయితే వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఉల్లిగడ్డలు అనేవి ఉడికించుకునే లోపు కొంచెం చింతపండును అయితే వాటర్ పోసి అయితే నానబెట్టుకోవాలి. అలాగే ఒక 10 నిమిషాల తర్వాత అయితే మూత తీసి చూద్దాము. ఉడికింది చాలా బాగా. ఇప్పుడు అందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం అంత పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ రెండింటిని కలుపుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడైతే అందులోకి ఒక 2 కోడిగుడ్లను అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు అనేవి సైడ్లు ఎమ్మటి అనుకొని మధ్యలో ఈ కోడిగుడ్లను అయితే పలగొట్టుకొని వేసుకోవాలి. ఈ రెండు ఉడకటానికి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. అలాగే ఇప్పుడైతే మూత తీసి రెండో వైపు కూడా తిప్పుకొని ఉడికించుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకొని మంచిగా ఉడికించుకోవాలి, లేకపోతే స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకున్నాం కదా, చూసారు కదా చాలా బాగా ఉడికింది. ఇప్పుడైతే మొత్తం ఉల్లిగడ్డలలో కలిసేటట్టు అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండుని ముందుగా నానబెట్టుకున్నాం కదా, చింతపండు రసాన్ని అయితే కొంచెం అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడు అందులోకి కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ అంత అయితే ఉంటుంది. ఒకసారి కలుపుకొని ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కోడిగుడ్డు కర్రీ అనేది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకుండా ఉంటుంటే మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఇప్పుడైతే మూత పెట్టేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. Thank you for watching.